Hi hello welcome to International T V news. ఈ రోజు మనం వరంగల్ జిల్లా నలభై నాలుగో డివిజన్ కి అయితే రావడం జరిగింది. సో మనతో ఈ గ్రామ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గారు మనతోనే ఉన్నారు. పేరు వచ్చేసి చవ్వా రాజారాం గారు. అయితే కాంగ్రెస్ సీనియర్ నాయకులుగా ఇప్పటివరకు వారి గ్రామానికి ఎలాంటి డెవలప్మెంట్ జరిగాయి వారి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
మేడం నమస్తే. సింగారం మాది forty four division Singaram village, forty four division Singaram.
ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఉండడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది మేడం, బాగుంది.
ప్రజెంట్ మన జూబ్లీ హిల్స్ లో ఎలక్షన్స్ నడుస్తుంది, హవా నడుస్తుంది. మీరు ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు యాజ్ ఎ కాంగ్రెస్ లీడర్?
కాంగ్రెస్ వస్తుంది అనుకుంటున్నాం మేడం. అంటే కాంగ్రెస్ ప- విధానాలను బట్టి బాగున్నది ఇప్పుడు. ఈ ఆరు గ్యారెంటీలు కూడా ఫ్రీ బస్ అయింది, అన్ని రకాలు కూడా కొంచెం బాగానే ఉంది. రేవంత్ రెడ్డి బాగానే చేస్తున్నాడు.
మీ మీ డివిజన్లో ఇంకెలాంటి సమస్యలు ఉన్నాయి?
ఈ డివిజన్లు అంటే ఉన్నాయి మేడం అన్నీ. ఇంకా కొన్ని సీసీ రోడ్లు బ్రేక్ అయినాయి, కొన్ని ఇందిరమ్మ ఇండ్లు వచ్చేసినాయి, ఇప్పుడు కూడా స్టార్ట్ అవుతున్నాయి. కొంచెం అయితే బాగానే ఉంటుంది.
రోడ్లు కావాలి మాకు.
రోడ్లు అవి కొన్ని డ్యామేజ్ ఉన్నాయి, అవి కూడా కావాలని.
కళ్ళలో పోలే.
ఇప్పటి వరకు మీ డివిజన్లో ఎలాంటి అభివృద్ధి అనేది జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత?
ఓన్లీ ఇందిరమ్మ ఇల్లును కొంచెం రుణమాఫీ ఒకటి అయింది. తర్వాత రైతులు కూడా కొంచెం అంటే ఈ ఈ ధరణి చేర్పు మార్పుల వల్ల కొంచెం జనం అనేది కూడా సంతోషపడుతున్నారు మేడం. ధరణి వల్ల కొంత పదేళ్ళు ఇబ్బంది పడ్డారు.
సాదా బైనామా.
సాదాబాయినామా నుంచి కొంచెం ఇప్పుడు చేంజ్ అయిపోయింది, బాగానే అనిపిస్తుంది.
అదే.
ఒకసారి యాజ్ ఎ కాంగ్రెస్ లీడర్ గా మీరేమన్నా పార్టీ పరంగా ఏమైనా అధికారం ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
ఇక అంతా అదేం లేదు మేడం, ఆలోచన అయితే లేదు ఇప్పటివరకు. చేస్తాం కా- అంటే పని చేయడానికే ఉన్నాం కానీ తప్ప కానీ పదవి గురించి అయితే ఇప్పుడు ఆశించలేదు, అడగలేదు కూడా మేడం. మనకంటే సీనియర్లు కూడా ఉన్నారు. సరే, దాన్ని అవకాశం అయితేనైతే వస్తే చే- చేద్దామని ఆలోచన ఉన్నాం, కానీ ఉమ్, మనం అయితే ఏం అడగలేదు మేడం.
మీ స్థానిక మీ ఎమ్మెల్యే గారి గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మంచి ఆఫీసర్, మంచి వ్యక్తి. ఏమన్నా మనకు ఏమన్నా ఆపత్తున్నా కూడా ఫోన్ చేసినా కూడా పేరుతోనైనా వీలుంటే అందుబాటులో ఉన్నా కూడా దగ్గరకు వచ్చి సాయం చేయగలుగుతాడు.
గతంలో కూడా పోలీసు ఆఫీసర్గా బాగానే
ఓపిక ఉన్నది, జనంలో కలుపుకోపోయే ఆలోచన ఉన్నది మేడం.
ఒకసారి స్థానిక ఎన్నికలు మళ్ళీ రాబోతున్నాయి, అంటే డివిజన్ పరంగా చూసుకుంటే మీరు ఎలాంటి నాయకుడిని ఎంచుకోవాలని చెప్పి మీ డివిజన్ ప్రజలకు మీరు చెప్పాలనుకుంటున్నారు?
ఏ ద- అంటే మనం ఇప్పుడు అనుకునేది అంటే డివిజన్లో కొంచెం హార్డ్ వర్క్ చేసే వాళ్ళే కావాలి. ఈ గవర్నమెంట్ ఉంటేనే బాగుండు. ఇప్పుడు మాకు బీజేపీ వచ్చింది, ఫార్టీ ఫోర్లో ఎంత ఇబ్బంది అవుతుంది. ఆ మేడం కూడా వాళ్ళకు కొంచెం ఇది ఇబ్బంది అవుతుంది. గవర్నమెంట్ ఉన్నది క్యాండిడేట్ అయితేనే కొంచెం బాగుంటుందని ఆలోచన అంతే.
ఒకసారి ఇంటర్వ్యూ కంక్లూజన్ ఇచ్చే మా ఛానల్ ద్వారా ఇంకెవరికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మాకైతే ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎమ్మెల్యే గారు అయితే బాగానే చేస్తున్నాడు.
కొంచెం.
భారీ మెజార్టీతో గెలవాలని అనుకుంటున్నాం కాంగ్రెస్.
సో చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ. ఇలాంటి మరింక ఎపిసోడ్తో నెక్స్ట్ ఎపిసోడ్లో మేము ఉంటామని. అంటే take care, bye bye.